Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Birdmedia ప్రేక్షకులు వీక్షకులందరికీ నిజంగా మీకు నమస్కారం రాయ్యా, దండం పెట్టాలి. మిథున్‌రెడ్డికి అటెండర్ అన్న దాని మీద నేను ఇచ్చినటువంటి ఒక ప్రజెంటేషన్కి మీరు పెట్టినటువంటి కామెంట్లు చూస్తే నేను నవ్వాలా, ఏడవాలా, బాధపడాలా, ఆశ్చర్యపడాలా? ఏంటి సార్, ఏంటి ఆ డైలాగులు ఏంటి అసలు? మీరు వద్దు అనుకున్నటువంటి ఒక భాషని మళ్ళీ మీరు తీసుకొచ్చి దేనికి స్వామి ఈ డైలాగులు మీరు చెప్పేది? ఎందుకంటారు ఈ డైలాగులన్నీ మీకు అవసరమా? మనం ఎందుకు అనవసరంగా మాట పడాలి? మనం ఏదో ఎవరిని నొప్పించకుండా ఉన్నదున్నట్టు సాఫ్ట్గా మాట్లాడుతున్నాం, ఎవరిని పెద్దగా తిట్టట్లేదు, పరుష పదజాలం లేదు, బూతులు అంతకంటే లేవు, అంటే గతంలో మాట్లాడినటువంటివి ఇవన్నీ లేకుండా నేనేదో మీ ప్రోత్సాహంతో నేను చెప్తుంటే నాకు చెప్పి మీరేంటండి ఈ కామెంట్లు ఏంటి అసలు? మిథున్ రెడ్డికి సంబంధించి కోర్టుకు తెలిసే మిథున్ రెడ్డికి ఇచ్చారా అన్నటువంటి వీడియోలో మీరు పెట్టిన కామెంట్స్ ఒక్కసారి వెళ్ళి చూసుకోండి. కొంతమంది అయితే ఓకే ఏదో సెటైరికల్గా పెట్టారు, కొంతమంది ఎవరిని పంపించాలా, ఏం పంపించాలండి, ఏంటి అది అసలు నాకు అర్థం కాదు. అఫ్కోర్స్ ఈ డౌటే వచ్చింది మొత్తం అందరికీ కూడా. దీని మీద మళ్ళీ కోర్టు ఏ రూల్స్ ప్రకారం ఇవ్వాలో మిథున్ రెడ్డి లాయర్లకే వదిలేసింది. అంటే ఇక్కడ నిజంగా కోర్టును తప్పుపట్టాల్సి వస్తుంది. అంటే చూసుకోలేదా అని చెప్పి నేను అన్నాం మనం, ఇక్కడ కోర్టుని తప్పు పట్టాల్సి వస్తుంది. జైల్ మాన్యువల్ అనేది ఉంటుంది, ఒక రిమాండ్ పంపించేటప్పుడు ఏం చేస్తున్నాం అనేది. అలాగే ఈ సహాయకుడు అటెండర్ అన్నటువంటి పాయింట్ వచ్చినప్పుడు ఎవరికైనా ఇబ్బంది ఉంది, హెల్త్ ఇష్యూ ఉంది అంటే ఆ జైలు ఆసుపత్రి విభాగం ఏదైతే ఉంటుందో అందులో కూడా వైద్యశాల ఉంటుంది ఖచ్చితంగా. ఆసుపత్రి విభాగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళని అటెండ్ అవుతారు అంతే. ఏముంది వాళ్ళకి ఇబ్బంది అనేది చూసి, అంతేగాని 24 గంటలు వాళ్ళ పక్కనే కూర్చొని వాళ్ళతో మాట్లాడుకుంటూ పడుకున్నారా లేదా, కాళ్ళు ఒత్తాలి, లేదంటే కూర్చుని కబుర్లు చెప్పాలి, వాళ్ళతో కలిసి ఆడుకోవాలి పాడుకోవాలి, ఇవేమి ఉండవు. దానికి మళ్ళీ స్పెసిఫిక్గా బయట నుంచి ఉన్న సెక్యూరిటీ గన్మెన్నో లేదంటే ఇంకొకళ్ళనో ఇంకొకళ్ళనో ఎవరిని పెట్టేటువంటి అవకాశం లేదు. అసలు జైలు మాన్యువల్లో రూల్ అనేది లేనే లేదు. అది ఆల్రెడీ నిన్న చెప్పారు. కోర్టు వారికి పిటిషన్ ఇస్తే పిటిషన్ని ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చినటువంటి కోర్టు వారు మీరు అడిగారు కాబట్టి మీకు ఏ రూల్ కింద ఇవ్వాలో అని అడిగారు. ముందు ఇచ్చేశారు కదా, ఇప్పుడు వచ్చి మళ్ళీ దాన్ని రివ్యూ చేసి ఏ రూల్ కింద ఇవ్వాలని కోర్టే అడగడం అంటే హాస్యాస్పదంగా తెలియదు. ఇది ఈ టెక్నికల్ అంశాలు కదా మనం మాట్లాడుకోవాల్సింది, మిగతా చెత్త అంతా మనకి ఎందుకంటారు? మీరు కామెంట్ చేసేటప్పుడు కూడా సరే చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారులేండి. 5 రూపాయల బ్యాచ్ అనేటువంటి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. తప్పు వాళ్ళ దగ్గర ఉన్న గురువింద గింజ తెలిసిందే కదా సామెత, అది పక్కన పెట్టుకొని చరిత్ర నుంచి ఏమి ఆ బురద ప్రయాణం ఏదైతే చేస్తూ వచ్చారో ఇన్నాళ్ళు కూడా ఆ ప్రయాణాన్ని కంటిన్యూ చేస్తూనే ఉంటారు. వాళ్ళ నోటికి అడ్డు అదుపు అనేది ఏది ఉండదు. మనం ఎందుకు మన సంస్కారాన్ని లూజ్ అవ్వాలి? సో ఇక్కడ కోర్టును అడిగితే కోర్టు చెప్పింది, మిథున్ రెడ్డి లాయర్లకు నోటీసులు జారీ చేసింది, సహాయకుడిని ఎలా ఇవ్వాలో మీరే చెప్పండి, తదుపరి విచారణ వాయిదా. లాయర్లు ఏం చెప్తారు? చంద్రబాబు నాయుడికే సహాయకుడిని ఇవ్వలేదు, Z+ category security ఉన్న ఆయనకే సహాయకుడిని ఇవ్వలేదు. జైల్లో ఉన్నటువంటి వాళ్ళే ఆయన కావాల్సింది చూసుకున్నారు. ఆయన పర్యవేక్షణ జైల్లో ఉన్నటువంటి వాళ్ళే చూసుకున్నారు. ఆ సెల్లో కూర్చోబెట్టి ఆయనకు మంచం పడేశారు, టీవీ పెట్టారు లేదు తెలీదు, వేడి నీళ్ళు అడుక్కోవాల్సి వచ్చింది. ఇక్కడ మాత్రం ఏదో జీవిత చరిత్ర రాస్తున్నట్టు, ఏదో డైలాగ్ చెప్పినట్టు నాకు బస్తా పెన్నులు దస్తా పేపర్లు ఇవ్వండి, జీవిత చరిత్ర రాసుకోవాలి, పేపర్ చదవాలి, టీవీ పెట్టండి. మిడ్ సమ్మర్లో అరెస్ట్ చేస్తే ఎయిర్ కండిషనర్ కూడా పెట్టలా, 75 ఏళ్ల వయసు. కానీ మిథున్ రెడ్డికి మాత్రం ఇక్కడ అడగగానే అన్నీ కొత్త బెడ్డు, పరుపు, తరగడా దగ్గర నుంచి ఇంటి భోజనం. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంటి భోజనం ఇచ్చారనుకోండి, ఆ మెడిసిన్స్, డాక్టర్ పర్యవేక్షణ, డాక్టర్ టెస్టులు ఇవన్నీ కూడా అవి చేయించారు. ఇప్పుడు మిథున్ రెడ్డి అడిగితే అవి కూడా చేయిస్తారు. ఏదో బ్లడ్ క్లాట్ అయిపోతుంది, క్లాట్ వ్యాధి అనేది ఉంది ఇది అని. ఇవాళ ములాఖాత్కి కుటుంబాన్ని కూడా పిలిచారు, భార్య పిల్లలు ఇద్దరు వెళ్ళారు, కలిసి వచ్చారు. మరి ఇక్కడ లాయర్లు ఏం చెప్తారు సమాధానం? అటెండర్ అంటే ఇప్పుడు లాయర్లతో మాట్లాడుకోవాలి, ప్రైవసీ ఉండాలి మాట్లాడుకునే దానికి అంటే ప్రైవసీ ఎవరి దగ్గర? ఆన్ రికార్డు కెమెరాలు పెట్టి చేస్తామని ఏం చెప్పలేదే. వాళ్ళకి కొంత దూరంలో ఒక సెక్యూరిటీ అనే వాళ్ళు నించి ఉంటారు ఖచ్చితంగా. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో విన్నా వినకపోయినా కొంత దూరంలో, లిమిటెడ్ దూరంలో ఖచ్చితంగా పోలీసులు నించుంటారు. లేదంటే రేపొద్దున ఇంకేమైనా చేసుకుంటే వాళ్ళు వాళ్ళ మీద దోసేయడానికి. సో ఇన్ని ఉన్నాయి అసలు. సో ఒక ట్రెండ్ అయితే మిథున్ రెడ్డి క్రియేట్ చేస్తున్నాడని చెప్పుకోవచ్చు ఖచ్చితంగా. తన సెక్యూరిటీకి సంబంధించి జైల్లో రిమాండ్ అంటే ఏంటి, రిమాండ్లో నాకు ఏం కావాలి అనేది మిగతా వాళ్ళు ఎవరు అడగక్కర్లేకుండా రేపొద్దున్న రోజు డిమాండ్ చేసే విధంగా ఇలా ఉన్నాయి మన వ్యవస్థల తీరుతెన్నులు. కోర్టుని ఇక్కడ నిజంగా తప్పు పట్టాలా వద్దా? ఇది అగౌరవంగా కాదు, ఎందుకంటే పొరపాట్లు ప్రతి ఒక్కళ్ళు చేస్తారు, పొరపాట్లు అనేవి ప్రతి ఒక్కళ్ళు చేస్తారు. అలాగే మన వ్యవస్థలో కూడా గౌరవ కోర్టు వారి దగ్గర నుంచి ఒక చిన్నపాటి ఒక పొరపాటు జరిగి ఉండొచ్చు. అటెండర్ని ఇవ్వడం కుదరదు అని స్టాంప్ వేస్తే అయిపోయేది, ఎందుకంటే మాన్యువల్లో లేదు, రూల్ లేదు కాబట్టి. మీకు వైద్య సహాయం కావాలంటే లోపల వైద్యులు ఉన్నారు, వాళ్ళు వస్తారు, వైద్య సిబ్బంది ఉన్నారు, వాళ్ళు అటెండ్ అవుతారు ఆ పర్టికులర్ ఇష్యూకి. 24 గంటలు మీతో ఉండాలనేది ఎవరికి ఇక్కడ లేదు. అలా అనుకుంటే ప్రతి ఒక్కళ్ళు భార్యా పిల్లలను కూడా తెచ్చుకుని వాళ్ళ పక్కన పెట్టుకుంటారు, నాకు వ్యక్తిగతంగా నాకు సహాయంగా ఉండాలండి, వేరే వాళ్ళు ఎందుకు అనవసరంగా ఇబ్బంది పెట్టడం, మా వాళ్ళే ఉన్నారు కదా అని చెప్పుకుంటారు. ఇది కోర్టు వారు గౌరవంగా తెలుసుకోవాలి కదా, వాళ్ళు ముందు చూసుకోవాలి కదా. మరి దీని మీద ఇప్పుడు విమర్శలు వస్తున్నాయి, ఏమనాలి? కోర్టులను నిందించడానికి లేదు, రాజ్యాంగం ఆ హక్కు ఇవ్వలేదు నిందించడానికి. తప్పు పట్టేటువంటిది అంటే ఏ పొరపాటు జరిగింది సరి చూసుకోండి అని చెప్పే స్వేచ్ఛ మాత్రమే మాకు కలిగించింది. ఈ డిస్కషన్ అనేది కోర్టు వారు మరి ఎందుకు పట్టించుకోలేదో వారి విజ్ఞతగా వదిలేద్దాం. భయ మీరు మాత్రం దయచేసి ఆ కామెంట్లు పెట్టేటప్పుడు మన వాళ్ళు మన ప్రేక్షకులు దయచేసి సెన్సిబుల్గా పెట్టండి. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో అమ్మ బూతులు తిట్టారు మన వాళ్ళని, మిగతా వాళ్ళందరినీ, రాష్ట్ర ప్రజల్లో ఉన్నటువంటి వాళ్ళని అని చెప్పి వాళ్ళలాగా మనం కూడా మాట్లాడితే వాళ్ళకి మనకి తేడా ఉండదు. అదొక్కటి గమనించుకోగలరని నా సవినయం మనవి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.